ఓం మహాగణపతే నమః. మనకి శుక్రుడు ఈ నవంబర్ మాసంలో నవంబర్ 2వ తేదీ నుంచి నవంబర్ 26వ తేదీ వరకు తులారాశిలోకి సంచారం చేస్తున్నాడు. అంటే ఇప్పటి వరకు శుక్రుడు మనకు కన్యా రాశి నుంచి ఇప్పుడు తన స్వక్షేత్రమైనటువంటి తులారాశిలోకి సంచారం చేస్తున్నాడు. దాదాపుగా ఈ శుక్రగ్రహము ఈ రాశిలో 24 రోజుల పాటు ఉంటుంది. అయితే ఈ యొక్క రాశి మార్పు వల్ల మనకు ఏ రాశులకు ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయో చూద్దాం. అయితే శుక్రునికి ఇప్పటి వరకు ఉన్నటువంటి రాశి ఏదైతే కన్యా రాశి ఉంటుందో ఆ రాశి శుక్రునికి నీచ స్థానం. అంటే శుక్రుడు అంతగా ఆ రాశిలో బలంగా ఉండడు అని అర్థం. ఇప్పుడు తన స్వక్షేత్రమైనటువంటి తులారాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఇది ఒక చక్కటి గ్రహ సంచారంగా చెప్పవచ్చు. శుక్రుడు ఈ యొక్క రాశిలో బలంగా ఉంటాడని చెప్పవచ్చు. మామూలుగా జన్మజాతకంలో గనక ఈ శుక్రగ్రహం బలంగా ఉన్నట్టయితే, మంచి పొజిషన్లో ఉన్నట్టయితే వ్యక్తికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అంటే శుక్రుడు ముఖ్యంగా కళలకు ప్రాతినిధ్యం వహిస్తాడు, ధనానికి ప్రాతినిధ్యం వహిస్తాడు, అదేవిధంగా కంఫర్టబుల్ లైఫ్కు ప్రాతినిధ్యం వహిస్తాడు, చక్కటి ఇల్లుకు, చక్కటి వాహనాలకు, లగ్జరీ ఐటమ్స్కి ప్రాతినిధ్యం వహిస్తాడు. ఎవరికైతే జన్మజాతకంలో శుక్రుడు చాలా చక్కగా బలంగా ఉన్నట్టయితే, ఉచ్చస్థితిలో కానీ, తన స్వక్షేత్రంలో కానీ, లేదా మంచి శుభగ్రహ దృష్టితో కానీ, మంచి స్థానంలో కానీ ఉన్నట్టయితే వారికి వారి యొక్క జీవితంలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి అన్ని రకాల సదుపాయాలు, కంఫర్టబుల్ లైఫ్ అనేది తప్పకుండా ఉంటుంది. కాబట్టి మీ గనక మీ జన్మజాతకంలో శుక్రుని యొక్క గ్రహస్థితి తెలిసినట్టయితే మీ యొక్క దాదాపుగా జీవితం ఎలా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా తులారాశిలో, అంటే ఇప్పుడు శుక్రుడు మనకి తులారాశిలో సంచారం చేస్తున్నాడు. అయితే ఈ తులారాశిలో గనక మీ జన్మజాతకంలో మీరు జన్మించినప్పుడు శుక్రుడు గనక తులారాశిలో ఉన్నట్టయితే చాలా చక్కటి ఫలితాలు వారికి ఉంటాయి. లైఫ్ చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, ధనవంతులుగా ఉంటారు. ముఖ్యంగా ఈ తులారాశి అనేది మన యొక్క 12 రాశుల లోపల తులారాశి అనేది బ్యాలెన్స్కు సంబంధించినటువంటి రాశి. అంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. ఇందులో శుక్రుడు తన స్వక్షేత్రం కాబట్టి శుక్రుడు గనక మీరు జన్మించినప్పుడు అదే రాశిలో గనక ఉన్నట్టయితే వీరు చాలా చక్కటి సహజ కళలపైన రుచి ఉన్నవారు అవుతారు. అదేవిధంగా మంచి విలాసవంతమైన జీవితం కోరుకునేవారు అవుతారు. అంతేకాకుండా న్యాయంగా ఆలోచిస్తారు.
ముఖ్యంగా ఈ తులారాశి బ్యాలెన్స్డ్ రాశి కాబట్టి చాలా చక్కగా న్యాయంగా ఆలోచించేవారు అవుతారు. ఇది మీరు ముఖ్యంగా మీ కనుక జన్మజాతకంలో శుక్రుడు ఉన్నప్పుడు కలిగే ఫలితాలు. అయితే ఇప్పుడు ప్రస్తుతము శుక్రుడు అదే తులారాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఈ రాశుల వారికి అంటే ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుంది ఈ 24 రోజులు అనేది మనము చూద్దాము. కన్యా రాశి వారికి నవంబర్ 2వ తేదీ నుంచి నవంబర్ 26 వరకు శుక్రుడు తులారాశిలో సంచారం చేస్తున్నప్పుడు మనము చూస్తున్నటువంటి ఫలితాలు కనుక ఒకసారి గమనించినట్టయితే వీరికి ఈ రాశి వారికి రాశిలోనే ఉన్నటువంటి శుక్రుడు మనకు తులారాశిలో అంటే రెండవ స్థానంలోకి సంచారం చేస్తున్నాడు. ఇప్పటి వరకు నీచ స్థితిలో ఉన్నటువంటి శుక్రుడు తులారాశిలో సంచారము నవమాధిపతి, ముఖ్యంగా భాగ్యాధిపతి అంటే నవం భాగ్యాధిపతి, అదృష్టాన్ని తీసుకొచ్చేటటువంటి శుక్రగ్రహము తులారాశిలో చక్కటి ఫలితాలు ఈ కన్యారాశి వారికి ఇస్తున్నాడు. వీరికి ఈ యొక్క సంచారము అనుకూలమైనటువంటి సంచారంగా చెప్పవచ్చు. భాగ్యము కలిసి వస్తుంది, లక్కు అనేది కలిసి వస్తుంది. ముఖ్యంగా ఎందువల్లంటే భాగ్యాధిపతి తన స్వక్షేత్రంలోకి వస్తున్నాడు కాబట్టి ఈ రాశి వారికి తప్పకుండా లక్కు అనేది కలిసి వస్తుంది. ఫ్యామిలీ అంటే రెండవ స్థానము ఫ్యామిలీకి సంబంధించినటువంటి స్థానము, కుటుంబానికి సంబంధించినటువంటి స్థానం కాబట్టి కుటుంబంలో ఆనందము సంతోషం ఉంటుంది. అదేవిధంగా ధనానికి సంబంధించిన స్థానము, ధన సంపాదన బాగుంటుంది, వాక్కు మృదువుగా ఉంటుంది. తద్వారా చక్కటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ముఖ్యంగా మంచి మీ యొక్క మాట తీరు వల్ల మంచి ఫలితాలు అనేవి ఈ సమయంలో మీరు పొందగలుగుతారు. వ్యాపారంలో కూడా చక్కటి పురోగతి చేస్తారు. ఆర్థిక శ్రేయస్సు ఉంటుంది, ఆర్థికంగా ముందుకు వెళతారు. ఆభరణాల వల్ల ఏదైనా ఇన్వెస్ట్మెంట్స్, ఆభరణాలు తీసుకునేటటువంటి అవకాశాలు కూడా మనకు కనిపిస్తుంది. కాబట్టి శుక్రుడు ఈ వీరికి చక్కటి ఫలితాలు ఈ యొక్క సంచారంలో ఇస్తున్నాడు. ఈ శుక్రుడు ముఖ్యంగా మనకు బలంగా చేసుకోవాలి. శుక్రుడు మన జాతకంలో ఒకవేళ నీచ స్థితిలో ఉన్నాడు లేదా దుస్థానంలో ఉన్నాడు కాబట్టి ఆ శుక్రుడిని మనం బలోపేతం చేసుకోవడానికి కొన్ని పరిహారాలు, చక్కటి పరిహారాలు మనకు శాస్త్రంలో చెప్పబడ్డాయి. అయితే ఈ పరిహారాలు కనుక చేసుకున్నట్టయితే మీకు మీ జాతకంలో శుక్రునికి బలాన్ని చేకూర్చిన వాళ్ళు అవుతారు. తద్వారా ఏదైతే మనం ముందుగా అనుకున్నామో కంఫర్టబుల్ లైఫ్, ధనము, అదేవిధంగా అన్ని రకాలైనటువంటి సదుపాయాలు మీరు పొందగలుగుతారు. అయితే దానికి పరిహారాలు కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా శుక్రుడు ప్రేమకు, సౌందర్యానికి, వివాహానికి, ధనానికి ముఖ్యంగా కారకత్వం వహిస్తాడు. ఒకవేళ మీ జన్మజాతకంలో గనక ఈ శుక్రుడు అంతగా అనుకూలంగా లేకపోతే మీకు ముఖ్యంగా వివాహం ఆలస్యం కావడం కానీ, లేదా వివాహం జీవితంలో విభేదాలు రావడం కానీ, దాంపత్య జీవితంలో సమస్యలు రావడం కానీ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా చర్మానికి అంటే స్కిన్కి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం కానీ, అదేవిధంగా కంటికి, శుక్రుడు కంటికి కూడా కారకత్వం వహిస్తాడు. కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం కానీ, గర్భాశయానికి సంబంధించినటువంటి ఇబ్బందులు రావడం లాంటివి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మీ జన్మజాతకంలో శుక్రుడు బాగా లేనట్టయితే వస్తూ ఉంటాయి. అంతేకాకుండా శుక్రుడు మీ జన్మజాతకంలో బాగా లేకపోతే వ్యయాలు అంటే ఖర్చులు అధికంగా పెరుగుతాయి. ఈ ఖర్చులు పెరగడం వల్ల మీకు లగ్జరీ ఐటమ్స్కు అనవసరమైనటువంటి ఖర్చులు చేయడం వల్ల మీకు ఆర్థికంగా ఇబ్బందులు అనేవి ఎదురవుతాయి. అంటే మీకు ఇలాంటి సమస్యలు కనుక మీరు అనుభవిస్తున్నట్టయితే శుక్రుడు మీ యొక్క జాతకంలో అంతగా బలంగా లేడు అని గుర్తించాలి. అదేవిధంగా ఈ కంఫర్టబుల్ లైఫ్ అనేది ఉండకుండా ఉంటుంది. అయితే దీన్ని ఈ శుక్రుడిని బలోపేతం చేయడం వల్ల వీటిలో అయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనం అధిగమించవచ్చు. ముఖ్యంగా మంత్రజపం ఉంటుంది. అంటే రకరకాల అయినటువంటి ఉపాయాలు మనకు శాస్త్రంలో ఇవ్వడం జరిగింది శుక్రుని గురించి. అందులో ముందుగా మంత్రజపం. ఇప్పుడు మనకి ఆ శాస్త్రంలో అంటే ఈ శుక్ర మంత్రాన్ని మనకు ఇవ్వడం జరిగింది. అది ఓం ద్రాం ద్రీం ద్రౌం శుక్రాయ నమః అనేటటువంటి మంత్రాన్ని గనక మనము ప్రతి శుక్రవారము ఉదయము లేదా సాయంత్రం గనక పూజా సమయంలో 108 సార్లు పఠించినట్టయితే మీ జాతకంలో శుక్రుడు బలవంతుడు అవుతాడు. అంటే శుక్రగ్రహం వల్ల చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇది తూర్పు లేదా ఈశాన్య దిశ వైపు ముఖం పెట్టి చేసుకోవాలి. చేసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా తెల్ల చందనము లేదా స్ఫటికమైనటువంటి జపమాల, స్ఫటిక జపమాలతోని ఈ 108 సార్లు కనుక ఈ మంత్రాన్ని పఠించినట్టయితే మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. శుక్రుడు మీ యొక్క జాతకంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగజేస్తాడు. ఈ 108 సార్లు చొప్పున మొత్తము 16,000 సార్లు ఈ జప పూర్తి చేయాలి. అంటే మీరు ప్రతి శుక్రవారం కానీ లేదా ప్రతిరోజు కానీ రోజు 108 సార్లు చొప్పున మొత్తము 16,000 సార్లు ఈ మంత్రాన్ని కనుక జపించినట్టయితే ఈ జపం పూర్తి అవుతుంది. తద్వారా శుక్రుడు మీ యొక్క జాతకంలో చక్కటి బలవంతునిగా మారుతాడు. అన్ని రకాలైనటువంటి మీకు మంచి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా ప్రతి శుక్రవారం మీరు ఉపవాసం చేయాలి ఈ శుక్రుని గురించి. అదేవిధంగా పాలు, పండ్లు, తీపి పదార్థాలు మాత్రమే ఈ శుక్రవారం తీసుకోవడం అనేది ఉత్తమము. ముఖ్యంగా సాయంత్ర సమయంలో మహాలక్ష్మిని కూడా ఆరాధించినట్టయితే ఈ శుక్రగ్రహము మీ యొక్క జాతకంలో మంచి స్థితికి వస్తుంది, మంచి బలాన్ని చేకూరుస్తుంది. అదేవిధంగా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ శుక్రగ్రహానికి దానానికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా మనకు శాస్త్రంలో ఇవ్వడం జరిగింది. అంటే దానం చేయడం వల్ల కూడా ఈ శుక్రగ్రహం వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోతాయి, అనుకూలత పెరుగుతుంది. ముఖ్యంగా తెల్లని బట్టలు దానం చేయడము, అదేవిధంగా వెండి వస్తువులు లేదా పెరుగు, చక్కెర, బియ్యము లాంటివి దానం చేయడము, ముఖ్యంగా ఇలాంటివి దానం చేయడం వల్ల మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా శుక్రవారము దీపదానం చేయడం కూడా మీకు కలుగుతుంది. లేదా ఆవుతో కానీ ఆవు పాలను దానం చేయడం వల్ల కూడా శుక్రుని ఫలితాలు అనేవి మనకు చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. ఇక మీరు వజ్రాన్ని కనుక ఒకవేళ రత్నధారణ ధరించాలనుకుంటే వజ్రాన్ని ధరించవచ్చు. లేదా రుద్రాక్ష మాలను కనుక ధరించాలనుకుంటే మీరు 6 ముఖాలు ఉన్నటువంటి రుద్రాక్ష మాలను కూడా ధరించిన చక్కటి ఫలితాలు అనేవి మీకు కలుగుతాయి. ముఖ్యంగా మహిళలకు మనము పరిహారాలు కనుక చెప్పదగినట్టయితే ప్రతి శుక్రవారం వీరు లక్ష్మీదేవిని పూజించినట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. మీ యొక్క ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇవి స్థూలంగా చూసినట్టయితే ఈ శుక్రుడు మీ జాతకంలో బలోపేతం కావడానికి తీసుకోవాల్సినటువంటి పరిహారాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.